హలో BELIEVERS, ఈరోజు మనకు టెట్కు సంబంధించి పేపర్ వన్ exams అయితే ఈరోజు మొదటి మొట్టమొదటిసారిగా జనవరి ఎయిత్ నాడు ఈరోజు అయితే జరిగినాయి. So morning session and afternoon సెషన్లో మనకు ఎటువంటి ప్రశ్నలు అడిగారు, వాటికి సంబంధించి కీ ఏ విధంగా ఉంది, ఎగ్జామ్ యొక్క సరళి ఏ విధంగా ఉంది అయితే డిస్కస్ చేస్తున్నాం. సో ఈ క్లాస్ కంటే ముందు ఈరోజు మార్నింగ్ సెషన్లో అడిగిన ప్రశ్నలు వాటి గురించి డిస్కస్ చేయడం జరిగింది. సో ఇప్పుడు మనం afternoon session paper one S G T వారికి ఆఫ్టర్నూన్ సెషన్లో ఎటువంటి క్వశ్చన్లు అడిగినారు, వాటికి సంబంధించి కీ ఎలా ఉంది, సో క్వశ్చన్ యొక్క ఎగ్జామ్ యొక్క ప్యాటర్న్ ఏ విధంగా అనేది డిస్కస్ చేద్దాం. ఎస్, ఇక్కడ చూసుకుంటే మనకు తెలుగు సంబంధించి మనకు దాదాపుగా మనం రెగ్యులర్గా ఏ విధంగా అయితే ప్రిపేర్ అవుతున్నామో కవులు కానీ అలాగే మనకు వ్యాకరణం కానీ వాటి మీదనే ఎక్కువ క్వశ్చన్లు అడిగారు. ఈజీగానే ఉన్నట్టయితే తెలుగు తెలుస్తుంది. ఎస్, Social కూడా దాదాపు మీడియం రేంజ్లానే ఉంది. సో ఇంగ్లీషు సైకాలజీ కూడా మనకు దాదాపు రెగ్యులర్గా ఎవరైతే ప్రిపరేషన్లో అయితే ముందు నుంచి సీరియస్గా ఉన్నారో వాళ్ళైతే ఈజీగా స్కోర్ చేసే అవకాశాలు అయితే ఉన్నట్టయితే అభ్యర్థుల నుంచి అయితే తెలిసింది. ఎస్, క్వశ్చన్స్ అయితే చూద్దాం, మరి ఏమేమి క్వశ్చన్స్ అయితే అడిగాడు ఒకసారి. ఎస్, ఇక్కడ అష్టదిక్కులు సమాసం గురించి అడగడం జరిగింది. ఎస్, మార్నింగ్ సెషన్లో కూడా మనకు ఇక్కడ దిగు సమాసం గురించి అడిగిండ్రు. ఇది ఏంటంటే సంఖ్యా ప్రాధాన్యంగా గల సమాసం మనకు ఏది ఉంటుంది అని ఒక క్వశ్చన్ అయితే అడిగిండ్రు. సో మనకు దానికి సంబంధించి అయితే మనం మార్నింగ్ అయితే డిస్కస్ చేయడం జరిగింది. సంఖ్యావాచక ప్రాధాన్యం గల సమాసం ఏదని మార్నింగ్ సెషన్లో అడిగితే ఆఫ్టర్నూన్ సెషన్లో దానికి ఎగ్జాంపుల్ ఇచ్చి అది ఏ సమాసం అని అడిగిండు. ఎస్, అష్టదిక్కులు అంటే ఇక్కడ మనకు సంఖ్యాపరంగా ప్రాధాన్యం ఉంది కాబట్టి ఇది ద్విగు సమాసం అవుతుంది. సో ఇది ఆఫ్టర్నూన్ సెషన్లో అడిగిన క్వశ్చన్. అలాగే నవయుగ కవి చక్రవర్తి అని ఎవరిని అంటారు అని ఇంకో క్వశ్చన్ అయితే వచ్చింది. మనం ఎవరిని అంటారు మరి? గుర్రం జాషువా గారిని అయితే పిలుస్తారు. సో మనకు మార్నింగ్ సెషన్లో పల్లా దుర్గయ్య గారి గురించి, గురజాడ అప్పారావు గురించి, కొరవి గోపరాజు గురించి, రాయపోలు సుబ్రా సుబ్బారావు గారి గురించి, అలాగే ఈ విధంగా మనకు కొందరు కవుల గురించి అడగడం జరిగింది. కాకుత్సం శేషప్ప కవి గారి గురించి. ఎస్, ఇక్కడ చూసుకోవచ్చు మార్నింగ్ సెషన్లో పల్లా దుర్గయ్య గారి రచనలు, గురజాడ అప్పారావు గారి గురించి, కొరవి గోపరాజు వారి యొక్క రచన గురించి, రాయపోలు సుబ్బారావు గారి గురించి, కాకుత్సం శేషప్ప కవి నరసింహ శతకం గురించి, ఈ విధంగా మనకు వాళ్ళ గురించి అడగడం జరిగింది. అలాగే ఒక నీతిసార గ్రంథం రచించింది ఎవరు అని రుద్రదేవుడి గురించి, ఈ విధంగా కొన్ని గ్రంథాలు ఇచ్చి వాళ్ళ యొక్క రచనలు ఏ విధంగా ఉన్నాయని అడిగిండు. అలాగే సుమతి శతకం కూడా ఒకటి ఇచ్చి దాని గురించి అడగడం జరిగింది అపరిచిత పద్యం రూపంలో. సో ఈ విధంగా మేఘం, బావుట వాటి గురించి సంబంధించి అర్థాలు, పర్యాయ పదాలు దాని గురించి అయితే అడగడం జరిగింది. సో ఈ విధంగా అవ్యయం అంటే ఆహాకు సంబంధించి అవ్యయం దాని గురించి అడగడం జరిగింది. సో ఈ విధంగా అలాగే మాతృభాష గుడవర్తి సూర్యనారాయణ గారి గురించి అడగడం జరిగింది. కృష్ణార్జుల యొక్క సమాసం ఏది అంటే ద్వంద్వ సమాసం, ఇది దీని గురించి అయితే అడగడం జరిగింది. మార్నింగ్ సెషన్లో ఇవి తెలుగులో అంటే మెయిన్గా కవులు, వారి యొక్క రచనలు, అలాగే సమాసాలు, సందులు వీటి గురించి రెగ్యులర్గా మనం చాలానే ప్రిపేర్ అవుతాం. వాటి గురించి క్వశ్చన్స్ అయితే అధికంగా అయితే మార్నింగ్ సెషన్లో అడగడం జరిగింది. ఇప్పుడు ఆఫ్టర్నూన్ సెషన్లో కూడా అడగడం జరిగింది. సో ఇంకా చూద్దాం ఆఫ్టర్నూన్ సెషన్లో అడిగినాయి.
ఎస్, ఇక్కడ చూస్తే ఆఫ్టర్నూన్ సెషన్లో ఇంకోటి పచ్చతోరణం సారస్వత నవనీతం ఈ రచనలు ఎవరివై అని అడగడం జరిగింది. సో దేవులపల్లి రామానుజరావు గారి గురించి అయితే మనం దీని గురించి అయితే చదువుకొని ఉన్నాం. ఈయన పచ్చతోరణం సారస్వత నవనీతం ఆయన గురించి అయితే మనకు తెలుస్తుంది. అలాగే దిగంబర కవి అని ఎవరిని అంటారు అని ఒక క్వశ్చన్ వచ్చింది. సో ఎవరు మరి దిగంబర కవి అంటే చెరబండరాజు. ఈయన గురించి కూడా ఈరోజు మనకు ఆఫ్టర్నూన్ సెషన్లో పేపర్ వన్లో రావడం అయితే జరిగింది. అలాగే ఒకటి Social CONTENTలో మనం కవర్ చేసినాం. ఇది కాంగ్రెస్ మనకు ఫస్ట్ ఐఎన్సీ మీటింగ్ అయితే జరుగుతుంది మనకు ఐఎన్సీ ఏర్పాటు చేసినప్పుడు ఆ టైంలో. సో ఈ మీటింగ్కి అటెండ్ కాని వారు ఎవరు అనే ఒక క్వశ్చన్ వచ్చింది. ఒకసారి చూద్దాం మరి ఇది. ఎస్, ఇక్కడ చూసుకోవచ్చు భారత జాతీయ కాంగ్రెస్ మీటింగ్ ఫస్ట్ది eighteen eighty five December twenty eight నాడు జరుగుతుంది మనకు ఐఎన్సీ తొలి సమావేశం. దీనికి డబ్ల్యూసీ బెనర్జీ అధ్యక్షత వహిస్తారు. డెబ్బై రెండు మంది ప్రతినిధులు హాజరవుతారు. సో మనకు అడిగిన క్వశ్చన్ ఇది. ఈ సమావేశం నందు పాల్గొన్న ప్రముఖ జాతీయ నాయకులు దాదాబాయి నౌరోజీ మనకు ఆప్షన్లో ఉంది. సో ఇది కరెక్టే. ఫిరోజ్ షా మెహతా, బద్రుద్దీన్ డబ్ల్యూసి, అలాగే బెనర్జీ, సురేంద్రనాథ్ బెనర్జీ ఇది కూడా ఆప్షన్లో ఉంది, ఇది కూడా ఓకే. రమేష్ చంద్రదత్, అలాగే జి సుబ్రహ్మణ్య అయ్యర్ వీళ్ళు కూడా ఉన్నారు. సో మనకు ఆప్షన్లో నెహ్రూ అని ఇవ్వడం జరిగింది. సో నెహ్రూ గారు అయితే ఈ మీటింగ్కి అయితే అటెండ్ కాలేదు. సో నెహ్రూ అనేది మీరు పెట్టుంటే కరెక్ట్ ఆప్షన్ అయితే అవుతుంది. ఎస్, ఇక్కడ మనం Social CONTENT కవర్ చేసిన దాని నుంచి చాలా క్వశ్చన్లు అయితే వస్తున్నాయి. ఇక్కడ ఐఎన్సీకి సంబంధించి మనం ఇక్కడ ఆల్రెడీ డిస్కస్ చేసినాం. ఐఎన్సీకి సంబంధించి ఇక్కడ చూసుకోవచ్చు. ఐఎన్సీ సమావేశాలు ఎవరెవరు ఉంటారు, ఐఎన్సీ సమావేశాలు ఎప్పుడెప్పుడు జరిగాయి, ఇంపార్టెంట్ సమావేశాలన్నీ. ఎస్, ఇందులో నుంచే మనకు చాలా క్వశ్చన్స్ అనేవి వస్తున్నాయి ఇదివరకు జరిగిన tet ఎగ్జామ్లో. ఖచ్చితంగా ఈ నెక్స్ట్ రాబోయే exams వాళ్ళు ఈ పీడిఎఫ్లు చదువుకొని వెళ్తే హండ్రెడ్ పర్సెంట్ ఎక్కువ స్కోర్ అయితే చేయొచ్చు. సో ఈ పీడిఎఫ్లో సిక్స్త్ నుంచి టెన్త్ వరకు మనకు హ్యాండ్ రిటన్ నోట్స్ ఉన్నాయి. దానికి సంబంధించి గ్రాండ్ టెస్ట్లు కూడా పీడిఎఫ్లో అయితే అవైలబుల్గా ఉన్నాయి. సో ఇవన్నీ కావాలనుకునే వాళ్ళు నాకు ఈ నెంబర్కి పర్సనల్గా టెక్స్ట్ చేయండి. సో ఇది eighty nine rupees per course అనేది ఉంటుంది. ఈజీగా ఎగ్జామ్ ముందు రివిజన్ అయితే చేసుకుని వెళ్ళవచ్చు. ఎస్, ఈ నెంబర్కి అయితే మనకు టెక్స్ట్ చేయండి. ఎస్, నెక్స్ట్ ఇంకా ససం సరభం అనే పదాలకు పర్యాయమని అడగడం జరిగింది. సో కుందేలు అని అయితే చూసుకోవచ్చు. ఇంకొకటి పితృణం సంధి అని అడగడం జరిగింది. సో ఇది పితృ ప్లస్ రుణం సవర్ణ దీర్ఘ సంధిగా అయితే మనం చూడవచ్చు. ఎస్, ఇక్కడ చూస్తే ఆయి ఊరులకు సవర్ణాచ్చులు పరమైనప్పుడు వాటి దీర్ఘం ఏకాదేశంగా వస్తుంది. సో ఇక్కడ సవర్ణ దీర్ఘ సంధి మనం చూసుకుంటే ఇక్కడ పితృ ప్లస్ రుణం పితృణం అయితే చూసుకోవచ్చు. సో ఇది సవర్ణ దీర్ఘ సంధిగా అయితే అర్థం చేసుకోండి. సో అలాగే మనకు స్నానం, స్నానంకి సంబంధించి వికృతి అనేది అడగడం జరిగిందని తెలిసింది, సుత్తానం. అలాగే పొదుపు అనేదానికి అర్థం అడిగినట్టు తెలిసింది. సో ఇదొకటి. అలాగే ఇంకో క్వశ్చన్, తెలంగాణ పోరాట ఉద్యమ సమయంలో బుర్రకథలు ప్రదర్శించింది ఎవరు అని క్వశ్చన్ అయితే వచ్చింది. సో మరి దీనికి సంబంధించి మనకు I think Sunkara Satyanarayana all like అది లేకుంటే సుంకర సత్యనారాయణ లేకపోతే సుద్దాల హనుమంతు, ఈ రెండు ఆప్షన్లో ఉండి ఉంటే ఒకసారి మరి చెక్ చేసుకోండి. కరెక్ట్ ఆన్సర్ ఒకసారి కామెంట్ చేయండి. I think మరి ఉన్నాయో లేవో. నెక్స్ట్ మిల్లెట్స్లో ఉండేవి ఏంటి అని ఒక క్వశ్చన్ వచ్చిందంట. సో మరి మిల్లెట్స్లో మనకు చూసుకుంటే ప్రోటీన్ ఉంటుంది seven to twelve percent, fibre, vitamins, minerals, amino acids and antioxidants కూడా ఉంటాయి. సో మిల్లెట్లో ఉండేవి మెయిన్గా అయితే ప్రోటీను, అది ఉంటే మరి ఆప్షన్ అయితే ప్రోటీన్ అయితే మీరు పెట్టుంటే అయితే కరెక్ట్ అయితే వస్తుంది. నెక్స్ట్ ఇంకోటి, సూర్యుని చుట్టూ భూమి తిరగడం వలన నార్త్ పోల్లో ఏ నెలలో పతన కోణం అనేది తగ్గుతుంది అని క్వశ్చన్ వచ్చింది. సో పతన కోణం అనేది చెక్ చేసుకోండి ఇది కూడా. సో ఖచ్చితంగా ఈ క్వశ్చన్లు ఈ ఈరోజు ఎగ్జామ్ ఎవరు రాసారో వాళ్ళే కాకుండా నెక్స్ట్ రాబోయే ఎగ్జామ్లు ఎవరైతే రాస్తున్నారో వాళ్ళు కూడా చెక్ చేసుకోండి. ఈ కాన్సెప్ట్ల మీద క్వశ్చన్లు రిపీట్ అవుతున్నాయి, చెక్ చేసుకుని వెళ్ళండి. సో మే జూన్ అయితే కరెక్ట్ ఆన్సర్ అయితే అవుతుంది. నెక్స్ట్ కాలము నలుపుకు సంబంధించి నానార్థాలు, కాలము నలుపుకు సంబంధించి నానార్థాలు అనేది అడగడం జరిగింది తెలుగుకు సంబంధించి. అలాగే విష్ణు శర్మ రచన ఏది? సో విష్ణు శర్మ గారు పంచతంత్రం అయితే మనం చూసుకోవచ్చు. విష్ణు శర్మ రచన అనేది కూడా అడగడం జరిగింది. అలాగే ముల్లా అబ్దుల్ ఖయ్యూమ్, ఈయన మనకు అంజుమన్ ఏ మారెఫ్ సంస్థని ప్రారంభిస్తాడు. మనం గ్రాండ్ టెస్ట్లో కూడా ఇది ఫస్ట్ క్వశ్చన్గానే అడగడం జరిగింది. సో ఈయన ఉమెన్ ఎడ్యుకేషన్ కొరకు మనకు అంజుమన్ ఏ మారెఫ్ సంస్థని స్థాపిస్తాడు. మనం అడిగిన క్వశ్చన్ ఇది గ్రాండ్ టెస్ట్ నుంచి, అందులో నుంచి రావడం జరిగింది. అలాగే స్వపరాగ సంపర్కం సామర్థ్యం ఉన్న చెట్లు ఆరు మొక్క అని సంథింగ్ అడగడం జరిగిందంట క్వశ్చన్. ఇది ఒక క్వశ్చన్ అయితే వచ్చింది. అలాగే యారా లవ అనేది తెలుగు నుంచి మన గ్రామర్ పార్ట్ నుంచి వచ్చింది. అంతస్తాలుగా అయితే దీన్ని మనం చూడవచ్చు. ఎస్, ఇక్కడ మనం కవర్ చేసినాం. ఇక్కడ చూడండి, గ్రాండ్ టెస్ట్లో భాగంగా అంజుమన్ ఏ మారఫ్ సంస్థని స్థాపించింది మనకు ముల్లా అబ్దుల్ ఖయ్యూమ్ అని. ఆయన గురించి కూడా మనం డీటెయిల్గా కంటెంట్ దాంట్లో డిస్కస్ చేసినాం. ఇది దానికి అవైలబుల్గా గ్రాండ్ టెస్ట్లో అయితే ఈ క్వశ్చన్ అయితే అడగడం జరిగింది. సో చూడండి, ఇక్కడ చాలా గ్రాండ్ టెస్ట్ అనేది కండక్ట్ చేయడం జరిగింది. దీనికి రిలేటెడ్గా కంటెంట్ పీడిఎఫ్స్ కూడా అందించడం జరిగింది. సో ఎవరికైతే పీడిఎఫ్లు అయితే కావాలనుకుంటున్నారో వెంటనే నేను ఇంతకుముందు చెప్పిన నెంబర్కి అయితే టెక్స్ట్ మెసేజ్ చేయండి. Eighty nine rupees for course. Once దీన్ని డౌన్లోడ్ చేసుకొని మీరు అప్ టు dsc వరకు కూడా యూజ్ చేసుకోవచ్చు. సో అవసరమైన వాళ్ళు వెంటనే ఈ నెంబర్కి అయితే టెక్స్ట్ చేయండి. So eight nine rupees for course అనేది అయితే మీరు తీసుకోవచ్చు టెస్ట్ సిరీస్. ఇందులో గ్రాండ్ టెస్ట్ అండ్ సిక్స్త్ నుంచి టెన్త్ వరకు కంటెంట్ హ్యాండ్ రిటన్ నోట్స్ అనేవి మీకు అయితే అవైలబుల్గా ఉంటాయి. వన్స్ దీన్ని తీసుకొని డౌన్లోడ్ చేసుకొని మీరు ఎప్పటివరకైనా యూజ్ చేసుకోవచ్చు. సో అవసరమైన వాళ్ళు వెంటనే ఈ నెంబర్కి అయితే మెసేజ్ చేయండి. సో ఈ రోజు అయితే మనకు tet పేపర్ వన్కి సంబంధించి మార్నింగ్ ఆఫ్టర్నూన్ సెషన్లో అడిగిన ప్రశ్నలు అయితే ఈ విధంగా ఉన్నాయి. నెక్స్ట్ రాబోయే exams వాళ్ళు ఈ క్వశ్చన్లు అయితే చెక్ చేసుకోండి. ఇందులో నుంచి కొన్ని కాన్సెప్ట్స్, కొన్ని టైప్స్ ఆఫ్ క్వశ్చన్స్ అయితే రిపీట్ అవుతున్నాయి. ఆ టాపిక్స్ అయితే కవర్ చేసుకోండి ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో. ఖచ్చితంగా అయితే మీకు మార్క్స్ అనేవి అయితే యాడ్ అయ్యే అవకాశాలు అయితే ఎక్కువగా ఉండడం అయితే జరుగుతుంది. సో అవసరమైన వాళ్ళైతే వెంటనే ఈ నంబర్కి అయితే టెక్స్ట్ అయితే చేయండి. సో వాట్సాప్లో. Thank you. This is KRANTHIUPPU, BELIEVERS ACADEMY. Jai Hind.